కలలో పనసకాయ జాక్ ఫ్రూట్ కనిపిస్తే అర్థం శుభ ఫలితాలు ఒకటి ఆర్థిక లాభం మరియు ధన ప్రాప్తి పెద్ద పండిన పనసకాయ కలలో కనిపిస్తే త్వరలోనే ఆర్థిక లాభం లేదా కొత్త సంపాదన వస్తుందని సూచిస్తుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి రెండు కుటుంబ సంతోషం ఇంటి చెట్టుపై పనసకాయలు కనిపిస్తే కుటుంబంలో శాంతి ఆనందం ఐక్యత పెరుగుతాయి మూడు కష్టానికి ఫలితం పనసకాయను కోసి తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం లభించబోతోందని సూచన ప్రతికూల ఫలితాలు కొన్ని సందర్భాల్లో పాడైన పనసకాయ కుడివైపు చూపుతున్న బాణం అనవసర ఖర్చులు లేదా నిరాశ కలలో పనసకాయను కోసి పడేయడం కుడివైపు చూపుతున్న బాణం అవకాశాలను కోల్పోవడం పనసకాయ ముళ్ళు గుచ్చుకోవడం కుడివైపు చూపుతున్న బాణం చిన్న చిన్న ఇబ్బందులు లేదా సంబంధాల్లో చికాకులు ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ దొరకని ఈ కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చేస్తుంది నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ అలా టెన్ లో స్టార్ట్ చేస్తాను ఇప్పటివరకు వరకు మీ దగ్గర నాకు మూడు నాలుగు వచ్చి కూడా ఎయిట్ థౌసండ్ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియోని లైక్ చేయండి షార్ట్ ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లు మీ ఫ్యామిలీ గ్రూప్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి నా నాకు చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు మీ ప్రతి కూడా నేను మాక్సిమం రిప్లై రిప్లీ ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళను ఎక్కడ ఎక్కడన్నా సరే వాటి గురించి వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై నుంచి ప్లీజ్